హే, ఏంటి డల్గా ఉన్నా బేబీ? ఏమైంది డల్గా ఉన్నావు బేబీ? ఏమైంది అంత డల్గా ఉన్నావు? కాదు బేబీ, ఎందుకంత డల్గా ఉన్నావు?
నేను ఎందుకు డల్గా ఉన్నానో కూడా తెలీదు, ఏం జరిగిందో తెలీదు, నా మనసులో ఏమో తెలియదు కదా నీకు.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అంతే, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది.
అలా కాదే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఈ అమ్మ దేని మనసులో ఉంది నాకెలా తెలుసు?
A few moments later.
నీ అమ్మ ఏంటి రోజు ఇంత హ్యాపీగా ఉంది? అయితే ఏదో ఒకటి ఉంటుంది, పిచ్చెక్కిస్తారు. బేబీ.
హాయ్.
ఏంటి వేరే ఎంత హ్యాపీగా ఉన్నావు?
అంటే ఇవాళ ఏంటో గుర్తులేదు, నేను ఎందుకు హ్యాపీగా ఉన్నానో తెలియదు, నా మనసులో ఏముందో తెలియదు కదా నీకు. పోయింది ప్రేమ అంతా పోయింది, నాకు వద్దు.
ఏం మాట్లాడతావు నువ్వు?
ఏంటి ఎంత టెన్షన్గా ఉంది? అడుగుదావా? ఆ వద్దులే, మళ్ళీ అడిగాను అనుకోవాలా, అడగకపోతే బాగోదా? బేబీ.
కనీసం అడగాలనిపించట్లేదా నీకు నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను, ఏం జరిగిందని? నా మనసులో ఏముందో అర్థం కాదా నీకు? నా మనసులో ఏముందో అర్థం కాదా నీకు? ఎప్పుడు ఇంతేనా? అవసరం లేదు, బ్రేకప్ నీకు, నాకు వద్దు.
వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోవచ్చు, నేను మాత్రం ఇక్కడే ఉంటాను.
అంటే నిజంగానే బ్రేకప్ చెప్పాలని ఉంది నీకు? నిజమే నేను అనుకుంది. సరే సీరియస్గా బ్రేకప్ మళ్ళీ అస్సలు రాదు.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏదైనా చేయండి, కానీ అమ్మాయిలు మాత్రం లో చేయకండి. ఆడవారి మాటలకి అర్థాలు వేయలేని pawan kalyan గారు అన్నది కరెక్టే.